భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఐలాపురం బ్రిడ్జి వద్ద మనం ఉన్నాం. ఇక్కడ గుంటలు పడి ఇబ్బంది పడుతున్న చూస్తుంటే ఇక్కడ స్వచ్ఛందంగా సెక్రటరీ గారు ఆదినా ఆదినారాయణ గారు సెక్రటరీ ఆదినారాయణ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే హ్యూమన్ రైట్స్ నుంచి సార్ స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడటం గమనించి ఇక్కడ రోడ్డు గుంతలు పూడుస్తున్నారు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. సార్, ఇక్కడ గుంతలు పూడ్చాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఎందుకు మీరు ఇట్లా స్వచ్ఛందంగా తీసుకున్నారు?
నమస్తే అండి, నా పేరు human rights commission member Narasimharao. రీసెంట్గా మేము ఇక్కడ ఐలాపురంలోనే ఉంటున్నాము. ఇందులో భాగంగా ఈ బ్రిడ్జ్ మీద తరచూ వందలాది మంది వెహికల్స్ వెళ్తున్నాయి. ఒక రీసెంట్గా నేను యాక్సిడెంట్ చూసి, అదేవిధంగా ఇక్కడ ఒక బండ్లు పోతూ కింద పడుతూ ఇబ్బంది ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎవరికి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశంతో మరి సెక్రటరీ గారు మా స్నేహితులే వారి ఆధ్వర్యంలో వారి సిబ్బందితో కలిసి స్వచ్ఛందంగా మేము మరి సిమెంటు, ఇసుక, కంకర తీసుకొచ్చేసి మరి పూడ్చాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు కార్యక్రమం తలపెట్టడం జరిగింది. మరి మీరు కవర్ చేసినందుకు మీకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
చూశారు కదా, అధికారులు ఎవరు పట్టించుకోకపోయినా కూడా సెక్రటరీ గారు అలాగే న్యూస్లో వచ్చిన కథనాన్ని చూసి సెక్రటరీ గారి సహకారంతో అలాగే హ్యూమన్ రైట్స్ నుంచి వచ్చి ఇలా గుంతలు పూడ్చడం పట్ల గ్రామస్తులు, వాహనదారులైన సార్కు అభినందనలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. మన తరపున కూడా సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you.